హలో ఫ్రెండ్స్, ఇప్పుడు స్పెషల్ ఏం చేసిన అనేది మీకు ఒక చిన్న వీడియో తోటి చూపిస్తా. సర్ప్రైజ్ అది, సడన్గా అన్నమాట. స్పెషల్ ఎక్స్పెక్ట్ చేయలేదు, వితౌట్ ప్లానింగ్ తోటి కుక్ చేసుకున్నాం. ఈరోజు ట్యూస్డే అయినప్పటికీ కూడా సండే రోజు ఆల్రెడీ స్పెషలే, మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నాం. ఏంటిది అనేది జస్ట్ వాచ్. టాంటడాయ్, బిర్యానీ రైస్, బగార్ రైస్, టాంటడాయ్, చికెన్,
Chicken, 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 chicken,
wow, bagara rice and chicken.
6, chicken 6.
సడన్గా మా వాళ్ళకి తినాలనిపించింది అంతే. పోయినరు, తీసుకొచ్చుకున్నారు, చలో కుక్ చేయని చెప్తున్నారు. ఇప్పుడు టైం ఎంత? ఆల్మోస్ట్ 10:30. ఇప్పుడు కుకింగ్. ఒక్కొక్కరు తినడం అయిపోతుంది, ఫుల్ స్లీపింగ్లో కూడా ఉంటారు. కానీ ఇప్పుడు కుకింగ్ వాళ్ళ గుణం అట్లున్నది. పిల్లలు మళ్ళీ లెగ్ పీస్ కావాలా, మళ్ళీ పీసెస్ కావాలా, మళ్ళీ బగారన్నం కావాలా. చూడండి, బాస్మతి రైస్, బగారా రైస్ చేసేసిన, చికెన్ రైస్ ఆల్మోస్ట్ ఇంకొక 10 మినిట్స్లో ఫినిష్ అవుతుంది. ఇది ట్యూస్డే డిష్. పొద్దున పొద్దున ఏం చేసిన? కాలీఫ్లవర్ కర్రీ. అసలు ఫట్ అయిపోయింది అది, without red chilli powder, only green చిల్లీసే. Super ఉంది, ట్రై చేయండి, అట్లా కూడా బాగుంటుంది. విత్ చపాతీ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది, రైస్లో సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే డిన్నర్ అయితే ఇది అనుకోకుండా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ప్లాన్ అన్నమాట. అది విషయం. ఒకసారి కలుపుదాము, చాలా బాగుంటుంది. నాకు మళ్ళీ అదేంటో అండి, బయట ఎవరు కర్రీస్ వండినా కొంచెం పెద్ద, నేను ఇంట్లో వండుకున్నంత ఇష్టంగా బయట కర్రీస్ ఫ్లేవర్స్ అంత ఇష్టపడను, ఏంటో తెలియదు, అలా సెట్ అయిపోయింది మైండ్. ఇది ఏమో అండి, నేనైతే చాలా బాగా కుకింగ్ అయితే నేర్చుకున్నా. పెళ్ళికి ముందు నుండే వచ్చు నాకు కుకింగ్. సో ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు ఇంకా యూట్యూబ్ అది ఇది అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ నేర్చేసుకున్నా. ఫస్ట్ కుకింగ్ రాని వాళ్ళు ఏం చేయాలంటే, ఎక్కడ ఏమి తిన్నా ఎలా చేశారన్న పాయింట్ ఆఫ్ వ్యూలో థింకింగ్ చేయాలి. సో అప్పుడు కానీ ప్లాన్ చేయొచ్చు, ఈజీగా అవుతుంది. ఫస్ట్ కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఈవెన్ మంచూరియా తినడానికి వెళ్ళినప్పుడు కూడా మంచూరియా ఎలా చేస్తారు, వాళ్ళు ఎట్లా చేస్తారు, మనకెందుకు ఫ్లేవర్స్ రావు అనేసి కూడా బాగా అబ్జర్వ్ చేస్తా. కర్రీస్ కూడా ఎక్కడ.